Good morning leaders. నేను చెప్పబోయేది ఆక్వాజెల్. వెస్టేజ్లో ఆక్వాజెల్ అంటారు దీన్ని. ఆక్వాజెల్ అంటే లీడర్స్, ఇది భూమిని గుల్లపరిచే విధంగా పనిచేస్తుంది లీడర్స్. ఇది భూమిలో మనం ఉసుకలో కానీ వేరే డిఏపి కానీ 28 కానీ అలా కలిపి చల్లుకుంటే భూమిని గుల్లపరిచి ఏర్లు లోతుగా పోయి చెట్టు ఆరోగ్యంగా పెరిగే విధంగా పనిచేస్తుంది ఇది. ఇదివరకంటే ఎర్రలు ఉండడం వల్ల గుల్లపరిచేది బాగా. ఎర్రలు ఉండి లోపల అన్ని తినుకుంటూ తినుకుంటూ ఉంటే అంటే భూమి ఇట్లా గుల్లపరిచి ఏర్లు లోపలికి పోయి చెట్టు ఆరోగ్యంగా పెరిగేది. ఇప్పుడు ఎందువల్ల ఆ ఎర్రలు లేవు అంటే ఫెర్టిలైజర్ షాపులో ఇంగ్లీష్ మందులు ఇవన్నీ వాడడం వల్ల భూమి బండబారినట్టు ఎర్రలు లేవు లీడర్స్. అలా ఎర్రలన్నీ చనిపోయినాయి. ఇప్పుడు ఇది ఏంటంటే ఆక్వాజెల్, ఇది ఆక్వాజెల్ చల్లడం వల్ల ఒక్కొక్క అణువు 500 మిల్లీమీటర్స్ స్ప్రెడ్ అవుతుంది లీడర్స్. తడి తగిలిన కొద్దీ స్ప్రెడ్ అయ్యి భూమిని గుల్లపరిచి చెట్టు ఆరోగ్యంగా పెరిగే విధంగా సహాయపడుతుంది. దీని గురించి మీకు చేసి చూపెట్టాలి లీడర్స్. ఇది ఆక్వాజెల్ లీడర్స్. ఇది మన ఉప్పులాగా సన్నగా, ఇది ఒక్కొక్క అణువు 500 మీటర్ల దూరంలో స్ప్రెడ్ అవుతుంది. పదునైనా కొద్దీ 500 మీటర్లు స్ప్రెడ్ అయ్యి భూమిని గుల్లబరుస్తుంది లీడర్స్. మీకు ఇది తెలవాలంటే ఇది చూపెడుతుంది లీడర్స్. కొద్దిగా తీసుకునేది ఇది చూడండి లీడర్స్. ఇది ఏ విధంగా పనిచేస్తుంది అనేది మీకు చూపెట్టాలనుకుంటున్నా. ఫస్ట్ కొద్దిగా వాటర్ పోస్తాను లీడర్స్. గమనించండి లీడర్స్, ఇది ఏ విధంగా అయితే నీళ్ళ తడి ఎక్కువైనా కొద్దీ పదునైనా కొద్దీ ఏ విధంగా స్ప్రెడ్ అవుతుందని మీరు గమనించాలి లీడర్స్. ఇది ఆక్వాజెల్. ఇది మన భూమిలో వేస్తే కూడా ఇదే విధంగా భూమిని గుల్లబరిచి చెట్టుని ఆరోగ్యంగా పెరిగే విధంగా సహాయపడుతుంది లీడర్స్. నేను ఎంత వేసానని మీరు ఫస్టే గమనించున్నారా? నేను ఎంత వేసిందో ఇది ఇప్పుడు తడి తగిలిన కొద్దీ ఇది ఏ విధంగా అవుతుందో మీకు ఈజీగా అర్థమవుతుంది లీడర్స్. వాటర్ పోసిన కొద్దీ ఏ విధంగా మారిపోతుంది అనేది మీరు ఇలా అర్థం చేసుకోవాలి లీడర్స్. మన భూమిని కూడా బండబారిన భూమిని ఇంగ్లీష్ మందులు చల్లి చల్లి విషపూరితమయ్యి పంట సరిగా ఎదుగుదల లేక రైతులు చాలా నష్టపోతున్నారు. ఇది మన వెస్టేజ్లో ఆక్వాజెల్ భూమిని గుల్లబరిచేది. గమనించండి లీడర్స్, నేను ఎంత వేసిన ఆక్వాజెల్ ఎంత వేసిందో ఇది తడి తగిలిన కొద్దీ ఏ విధంగా అయితే స్ప్రెడ్ అవుతుందో మీరే గమనించాలి లీడర్స్. దీంట్లో చూసారా లీడర్స్, నేను ఎంత వేసినో చేతితోటి ఇంత వేసిన లీడర్స్. ఇది ఏ విధంగా అయితే ఇట్లా అయిందో మీరు గమనించిన లీడర్స్. అంటే దీన్ని బట్టి లీడర్స్ మనం అర్థం చేసుకునేది ఏంటంటే, మనం ఒక మొక్కని భూమిలో నాటిపెట్టినప్పుడు వర్షపాతం ఎక్కువైనా, వర్షం అసలు లేకపోయినా, వర్షం ఎక్కువైనా నీరు చుచ్చుబడి మొక్క చనిపోనివ్వకుండా కాపాడుతుంది లీడర్స్. వర్షం ఎక్కువైనప్పుడు ఆ తేమని దాచుకుంటుంది. అదే మళ్ళీ వర్షాలు లేక నీరు ఎద్దరయ్యి చెట్టుకు ఒక నీరు అవసరం ఉన్నప్పుడు మళ్ళీ ఇది ఆ తేమను అందిస్తుంది, ఎటుగుడి మొక్కను కాపాడుతుంది. ఇది ఆ విధంగా పనిచేస్తుంది లీడర్స్. మీరు చూసారు ఇప్పుడు ఇది భూములు లీడర్స్, మన భూమి అనుకోవాలి. భూములలో ఎలా వేస్తే ఇప్పుడు అట్లా డెమో కాకుండా భూమిలో వేస్తే ఏ విధంగా పనిచేస్తుంది అనేది మీకు చూపెడతా లీడర్స్. చూడండి లీడర్స్, ఇగో ఈ కొద్దిగా వేస్తున్నా, ఇది భూమి, ఇది ఆక్వాజల్ వేసిన భూమి, ఇది ఆక్వాజల్ వేయని భూమి. చూడండి లీడర్స్, ఇది ఆక్వాజల్ వేసిన భూమి, దీంట్లో వాటర్ పోస్తున్నా. ఇది ఆక్వాజల్ వేయని భూమి, దీంట్లో వాటర్ పోస్తున్నా లీడర్స్. ఆ గ్లాసులు ఎంతో అయితే వాటర్ పోసానో అదే విధంగా ఇలా పోసాను, మీరు గమనించండి లీడర్స్. ఇప్పుడు ఇది ఆక్వాజల్ వేసిన భూమి ఏ విధంగా అవుతుంది, ఆక్వాజల్ వేయని భూమి ఏ విధంగా అవుతుంది మీరు గమనించండి లీడర్స్. చూడండి లీడర్స్, ఇది ఆక్వాజల్ వేయని భూమి, దీంట్లో నీరు అట్లనే ఉంది, భూమి ఇట్లా ఇలా అయింది లీడర్స్, గట్టిగా బండబారినట్టుగా అయింది, ఈ పైన నీరు అట్లే ఉంది. ఇది ఆక్వాజల్ వేసిన భూమి, నీరు శాతం అంతా గుంజుకొని పోయింది. దీంట్లో పోసిన కంటే రెండింతలు వాటర్ ఇలా పోసాను, నీరు మొత్తం గుంజుకొని పోయింది, భూమి గుల్లబరిచింది లీడర్స్. చూడండి లీడర్స్, మీరు గమనించాలంటే వేలు గుచ్చి చూపెడుతున్నా, ఇక చూడండి లీడర్స్, భూమిని గుల్లబరిచింది, గుల్లబరిచి మెత్తగా అయ్యి, అంటే ఇదే విధంగా ఏర్లు లోతులో పోయి చెట్టును ఆరోగ్యంగా పెంచడానికి సహాయపడుతుంది లీడర్స్. ఇది ఆక్వాజల్ వేయని భూమి, బండబారింది భూమి, వాటర్ అట్లనే ఉండిపోయింది. అలా ఇదే వాటర్ ఎక్కువ అయితే చెట్లన్నీ చచ్చిపోతాయి లీడర్స్, దీనికి ఆరోగ్యం అనేది ఉండదు. మీరు గమనించారు లీడర్స్?